జై జై శంకర హరహర శంకర స్వామివారి దివ్యశక్తి పంతొమ్మిది వందల అరవై నాలుగులో నా రెండవ కుమారుడు మురళీధర్కు ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధి కనిపించింది విజయవాడలో గుంటూరులో పేరుగల వైద్యులను సంప్రదించాము వారు ఎక్స్రే ఫోటోలు తీసి పరీక్ష చేశారు శస్త్రచికిత్స అవసరమన్నారు రాయవెల్లూరు మిషన్ ఆసుపత్రిలో పనిచేస్తున్న డాక్టర్ గోపీనాథ్ ఈ వ్యాధికి సంబంధించిన శస్త్ర చికిత్సలో చాలా నిపుణుడని ఆయన చేత ఆపరేషన్ చేయించవలసిందని కూడా సలహా ఇచ్చారు మురళీని మద్రాసుకు వెంటబెట్టుకు వెళ్ళి అక్కడ డాక్టర్లతో సంప్రదించాను వారు కూడా ఆపరేషన్ అవసరమే అన్నారు అదేనా ఆరు నెలలు దాటకుండా ఆ గడువు లోపల చేయించవలసిందని సలహా ఇచ్చారు నాకు ఆప్తమిత్రులైన ఒకరిద్దరు వైద్యులు ఈ ఆపరేషన్ అంత ప్రమాదరహితం కాదని ఇతర విధానాల నివారణోపయం ఏదైనా సాధ్యమైనట్టయితే దానిని అనుసరించడం మంచిదని సూచించారు సందిగ్ధంలో పడ్డాను ఇన్ని చోట్ల ఇంతమంది డాక్టర్లు ఆపరేషన్ అవసరమని ఏకగ్రీవంగా అభిప్రాయం వెలుగుచ్చిన తర్వాత వారి సలహా త్రోసివేయడం సాధ్యమా శ్రేయస్కరమా అయితే గత్యంతరం భగవంతుడి మీద భారం వేసి రాయవెల్లూరు వెళ్ళాము డాక్టర్ గోపీనాథ్ ను సంప్రదించాము ఆయన జాగ్రత్తగా పరీక్ష చేసి ఆపరేషన్ అవసరమేనని మార్గాంతరం లేదని తేల్చి చెప్పారు కొద్ది రోజులలో డాక్టర్ గోపీనాథ్ రాయవెల్లూరు ఆసుపత్రి వదిలిపెట్టి ఢిల్లీ వెళ్తున్నాడు వెంటనే కాకపోతే ఆరు నెలలు మించకుండా ఢిల్లీకి రావాల్సిందని కూడా సలహా ఇచ్చారు తుదకు ఆపరేషన్ వాయిదా వేయకుండా రాయవెల్లూరులోనే గోపీనాథ్ చేతనే ఆపరేషన్ చేయించుకోవడానికి నిశ్చయం చేసుకున్నాము అవసరమైన ఏర్పాట్లన్నీ చేశాము అయితే ఆపరేషన్ చేయించుకునే ముందు కంచికి వెళ్ళి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతీ వారిని దర్శించి వారి ఆశీస్సులు పొంది రావాలనుకున్నాను వెంటనే కారులో నేను నా కుమారుడు రాయవేలూరులో నుంచి కంచికి బయలుదేరాము కంచి చేరేసరికి సాయంకాలం అయ్యింది స్వామి మఠంలో లేరు సర్వతీర్థం సమీపాన ప్రత్యేకంగా ఒక పాకలో ఉంటున్నారు మేము సర్వతీర్థం వెళ్ళేసరికి మస్క మస్కగా ఉంది అనుష్ఠానాదులు ముగించుకొని స్వామి అప్పుడే పాకలో ప్రవేశించబోతున్నారు స్వామి వెంట ఇద్దరు శిష్యులున్నారు శిష్యుల ద్వారా మారాక స్వామిని ఎరిగించాను ద్వారం తెరిచి లోపలికి వెళ్ళబోతున్న వారల్లా ఆగి మా వైపు తిరిగి ఏమిటి విశేషం అన్నారు నా రెండో కుమారుడు మురళీధర్ జబ్బు చేసిందని శస్త్రచికిత్సకై రాయవెల్లూరు ఆసుపత్రికి వచ్చామని ఆపరేషన్కు ముందు తమ ఆశీర్వాదం కోసం కంచి వచ్చామని విన్నవించాను స్వామి ఏమిటి జబ్బు అని ప్రశ్నించారు ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధి టాసిస్ అంటారు ఊపిరితిత్తులో ఎడమ వైపు మచ్చ కనిపించింది ఎక్స్రే తీస్తే నకనకలాడే లాంతరు వెలుతురులో ఆ దూరాన్నించే మురళి వక్షస్థలం వైపు చూశారు స్వామి జబ్బు ప్రమాదకరమైనదే అయినా భయపడవలసిన అవసరం లేదు ఆపరేషన్ వద్దు మఠానికి వెళ్లి ప్రసాదం పుచ్చుకుని ఇంటికి వెళ్ళండి అన్నారు బ్రహ్మదేవుడు ఆయుర్దాయం పొడిగించాడు ఇద్దరం స్వామికి సాగిలపడి సెలవు పుచ్చుకుని మఠంలో ప్రసాదం స్వీకరించి రాయవెల్లూరు వెళ్ళి గోపీనాథ్తో ఆపరేషన్ వాయిదా వేస్తున్నామని చెప్పి మద్రాసు మీదుగా విజయవాడ చేరాము ఇది జరిగి నేటికి ఇరవై ఆరు ఏండ్లు గడిచాయి ప్రధాన ఆంగ్ల పత్రికలో ఈ చిరంజీవి పాత్రికేయుడుగా పేరు గడించాడు అతని వయస్సు ఇప్పుడు యాభై నాలుగు సంవత్సరాలు నైష్టిక బ్రహ్మచారి ఇంతవరకు మళ్ళా ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధి ఏమిటో ఎరగడు నీలరాజు వెంకట శేషయ్య గారు జై జయ శంకర హరహర శంకర అపార కరుణాసింధుం శాంత రూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్మహం జై జయ శంకర హరహర శంకర